అస్సలాము నమస్తే అందరికీ. నా పేరు షేక్ బాషా, కువైట్ ఆంధ్ర తెలుగు న్యూస్కు స్వాగతం. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు. షువైక్ పోర్ట్లో పెద్ద ఎత్తున మద్యం స్మగ్లింగ్ ప్రయత్నాన్ని కస్టమ్స్ అధికారులు అడ్డుకున్నారు. యూరప్ దేశం నుండి వచ్చిన 20 అడుగుల కంటైనర్లో దాచిన 3037 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. రహస్య సమాచారంతో అప్రమత్తమైన కస్టమ్స్ విభాగం అధికారులు అగ్నిమాపక బృందం సహకారంతో ఈ కంటైనర్ తెరిచి చూడగా రోల్స్ లోపల ప్రత్యేకంగా దాచిన సీసాలు బయటపడ్డాయి. ఈ స్వాధీనం తర్వాత సంబంధిత వివరాలు నేర నియంత్రణ విభాగం, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి అప్పగించారు. షిప్మెంట్ కంపెనీ గురించి దర్యాప్తు కొనసాగుతోంది. కస్టమ్స్ అధికారులు మాట్లాడుతూ స్మగ్లింగ్ చేయాలనుకునే వారిని కఠినంగా ఎదుర్కొంటాం, నిషేధిత వస్తువులు దేశంలోకి రాకుండా కఠిన చర్యలు కొనసాగుతాయని చెప్పేసి ఆయన. అలాగే కువైట్ వ్యాప్తంగా అన్ని గవర్నరేట్ల పరిధిలో వచ్చేసి తనిఖీలు నిర్వహించారు. 638 కేసులు నమోదు చేశారు. అక్రమ వలసదారులు మరియు నేరస్తులను పట్టుకోవడానికి మరియు దేశంలో భద్రతను కాపాడేందుకు ఇంటీరియర్ మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ 26 అంటే నిన్న శుక్రవారం సెక్యూరిటీ డైరెక్టర్ల విభాగాధిపతి జనరల్ హామద్ అల్ మైఫీ సమక్షంలో ఈ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల ఫలితంగా క్రింది విధంగా కేసులు నమోదయ్యాయి. సో 46 మంది నేరస్తులు, అప్పుల బాధితులు, పారిపోయిన వారు, అక్రమ వలసదారులు అరెస్ట్ అయ్యారు. అలాగే 26 మంది వచ్చేసి నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారు అరెస్ట్ అయ్యారు. అలాగే 19 మంది వచ్చేసి ఎటువంటి ఆధారాలు లేని వారు, 16 మాదక ద్రవ్యాల కేసులకు సంబంధించిన వారు, అలాగే 9 మంది వచ్చేసి అక్రమంగా పనిచేస్తున్న కార్మికులు ఉన్నారు. అలాగే ఒక వాహనాన్ని అయితే సీజ్ చేయడం జరిగింది. 13 కేసుల్లో వచ్చేసి మద్యం మరియు గంజాయి పట్టుబడ్డాయి. న్యాయ ప్రక్రియలో ఉన్న వాహనాలు వచ్చేసి 8 వాహనాలు వచ్చేసి సీజ్ చేయడం జరిగింది. అలాగే 17 మందిని వచ్చేసి నివాస గడువు అయిపోయిన వారిని అరెస్ట్ చేశారు. ఇద్దరు వచ్చేసి మద్యం సేవించి తిరుగుతున్న వారిని అరెస్ట్ చేశారు. అలాగే ఇద్దరి మానసిక పరిస్థితి సరిగ్గా లేని ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇందులో వచ్చేసి ఒక వ్యక్తిని వచ్చేసి మానసిక ఆసుపత్రికి తరలించారు. ఇందులో వచ్చేసి ఇంకా 2 జూదం కేసులు కూడా నమోదయ్యాయి. ఒకరు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపిన కేసు నమోదు చేశారు. అలాగే ఒక వీధి వ్యాపారం అంటే వీధుల్లో వ్యాపారం చేస్తున్న వారు వచ్చేసి ఒకరిని అరెస్ట్ చేశారు. అలాగే మొత్తం వచ్చేసి 481 ట్రాఫిక్ ఉల్లంఘనలు కూడా నమోదు చేయడం జరిగింది. అలాగే కువైట్లో వచ్చేసి ట్రాఫిక్ వచ్చేసి ఆటంకం కలిగించే వారిపైన ప్రత్యేకంగా డ్రోన్తో చర్యలు ప్రారంభించారు. ట్రాఫిక్ విభాగం రోడ్లలో అస్తవ్యస్తంగా వాహనాలు నిలిపే వారిపైన, అలాగే ట్రాఫిక్ని అడ్డుకునే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంది. తరచూ ఈ తరహా ఉల్లంఘనలు జరిగి ప్రాంతాలను గుర్తించేందుకు డ్రోన్లను వినియోగిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు వచ్చేసి అలాగే సివిల్ బృందాలు కలిసి ఈ డ్రోన్ సాయంతో ఈ ఉల్లంఘనలపైన చర్యలు తీసుకున్నాయి. ఒకవేళ వాహనాలు పార్కింగ్ చేసి వెళ్ళిపోయి డ్రైవర్లు లేకున్నా కూడా ఆటోమేటిక్గా డ్రోన్ల సహాయంతోనే ఈ జరిమానాలు వచ్చేసి విధించనున్నారు.
అలాగే కువైట్లోని ఉత్తర కువైట్లోని సభా ప్రాంతంలో తేలికపాటి వర్షపాతం నమోదైంది. ఇవి వాతావరణం వచ్చేసి మారుతుంది. ఇలా ఫస్ట్ టైం వచ్చేసి చాలా రోజుల తర్వాత ఒక తేలికపాటి వర్షం కురవడం జరిగింది. యజమాని వాహనంలో మత్తు పదార్థాల విక్రయం, భారతీయ డ్రైవర్ అరెస్ట్. కువైట్లో యజమాని వాహనాన్ని ఉపయోగించి మత్తు పదార్థాలు పంపిణీ చేస్తున్న భారతీయ డ్రైవర్ ఒకరు వచ్చి అరెస్ట్ అయ్యారు. ఒక ఇంట్లో గృహ కార్మికుడిగా మరియు డ్రైవర్గా పనిచేస్తున్న ఇతన్ని హవల్లి భద్రతా డైరెక్టరేట్ అధికారులు వచ్చేసి అదుపులోకి తీసుకున్నారు. తన యజమాని పేరిట ఉన్న కారును ఉపయోగించి ఇతను మత్తు పదార్థాల వ్యాపారం చేస్తున్నట్టు గుర్తించారు. వెబ్సైట్ ద్వారా తనకు వచ్చిన ఆర్డర్లకు డబ్బు చెల్లించిన తర్వాత కస్టమర్లకు ఈ వ్యక్తి నిర్దేశిత ప్రాంతాల్లో డ్రగ్స్ ప్యాకెట్లు అందజేసేవాడు. పోలీసుల విచారణలో నిందితుడు తన నేరాన్ని అంగీకరించాడు. తదుపరి చట్టపరమైన చర్యల కోసం అతడిని సంబంధిత అధికారులకు అప్పగించడం జరిగింది. కువైట్లో 7 నెలల్లో 4000 మంది పైన ప్రయాణ నిషేధం. ఇందులో కువైట్ పౌరులు మరియు ప్రవాసీలు ఉన్నారు. మినిస్ట్రీ ఆఫ్ జస్టిస్ తాజాగా విడుదల చేసిన గణాంకాలు వచ్చేసి ఆందోళన కలిగిస్తుంది. జనవరి 1 నుంచి జూలై 31 మధ్య కేవలం 7 నెలల కాలంలో మొత్తం 4000 మంది పౌరులు మరియు ప్రవాసులపైన వచ్చేసి ప్రయాణ నిషేధాలు విధించినట్లు న్యాయ మంత్రిత్వ శాఖకు చెందిన గణాంకాల విభాగం వెల్లడించింది. అలాగే ఈ కాలంలో వచ్చేసి 21,539 ట్రావెల్ బ్యాన్లు ఎత్తివేయబడ్డాయని చెప్పేసి తెలిపారు. అలాగే అప్పుల కారణంగా అరెస్టులు, అలాగే సమన్లు కోసం అభ్యర్థనలు వచ్చేసి 12,320 రాగా 25 రాగా ప్రయాణ నిషేధాల కోసం అందిన మొత్తం అభ్యర్థనల సంఖ్య 42,662గా ఉంది. అలాగే ఫ్యామిలీ కోర్టు వచ్చేసి 2,398 ట్రావెల్ బ్యాన్లు విధించగా అందులో 1,262 ట్రావెల్ బ్యాన్లు ఎత్తివేశారు. ముఖ్యంగా ట్రావెల్ బ్యాన్లకు వచ్చేసి చెల్లించిన అప్పులు, అలాగే వివాదాలు, ఫోన్ బిల్లులు, వాయిదాల చెల్లింపు ఇన్స్టాల్మెంట్స్ సంబంధించి అద్దె మరియు కరెంట్ బిల్లులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. కానీ కొన్ని కొత్త చట్టాల వల్ల వచ్చేసి ఈ ట్రావెల్ బ్యాన్లు అప్పుల వసూళ్లకు సంబంధించి వచ్చిన కొత్త చట్టాల వల్ల, చట్టపరమైన సవరణల వల్ల ఈ అమల్లోకి రావడంతో ప్రయాణ నిషేధాల సంఖ్య వచ్చేసి తగ్గడానికి కూడా దోహదపడినట్లు అధికారులు తెలుపుతున్నారు. ఈరోజు అంతేనండి సమాచారం. ప్రతిరోజు కువైట్లో జరిగే ముఖ్యమైన విషయాలు వచ్చేసి మీ అందరికీ తెలియజేయాలనేది మా ఉద్దేశం. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you.